విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
ప్రముఖ నటుడు, టీవీకే పార్టీ వ్యవస్థాపకుడు విజయ్ ప్రాణాలకు ముప్పు ఉందా? తమిళనాడు రాజకీయాలలో అసలేం జరుగుతోంది? ఉన్న ఫలంగా విజయ్కు Y plus category భద్రతను కల్పించడం వెనుక ఏం జరిగింది? ఏడాది తర్వాత తమిళనాడులో ఎన్నికలు జరగబోతుండగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి నుంచే ఆయనకు భద్రత కల్పించడం వెనుక పెద్ద కారణమే ఉందా? ఎవరూ ఊహించని విధంగా కేంద్ర హోంశాఖ తీసుకున్న ఈ నిర్ణయంతో తమిళ రాజకీయ వర్గాలలో చర్చనీయాంశంగా మారింది. తమిళ ప్రజలకు సుపరిచితుడు, నటుడిగా ప్రజలలో మంచి గుర్తింపు ఉన్న విజయ్తో ప్రధాన ప్రతిపక్షమైన ఏఐఏడిఎంకే అగ్రనాయకత్వం చర్చలు జరుపుతున్న వేళ కీలక పరిణామం ఆసక్తి రేపుతోంది. విజయ్కి why category భద్రత కల్పించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. విజయ్ రాజకీయ పార్టీ ప్రథమ వార్షికోత్సవం ఇటీవలే ముగిసింది. వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికల ఏర్పాట్లలో భాగంగా విజయ్ రాష్ట్ర వ్యాప్త పర్యటనకు సిద్ధమవుతున్నారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీ పార్టీ సర్వసభ్య మండలి సమావేశం కూడా నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం విజయ్కి why category భద్రత కల్పించాలని నిర్ణయించింది. వైస్కేల్ సెక్యూరిటీ టీంలో ఒకరు లేదా ఇద్దరు నేషనల్ సెక్యూరిటీ గార్డ్ కమాండోలు ఉంటారు. అలాగే సివిల్ పోలీస్ అధికారులు కూడా ఉంటారు. నిర్దిష్ట బెదిరింపులు ఎదుర్కొంటున్న వారికి ఈ తరహా సెక్యూరిటీ కల్పిస్తారు. అంటే ఆయనకు నిత్యం ఎనిమిది నుంచి పదకొండు మంది సిఆర్పిఎఫ్ జవాన్లతో భద్రత కల్పించనున్నారు. అయితే why category భద్రత రాష్ట్రంలో మాత్రమే ఉంటుందని కేంద్రం స్పష్టం చేసింది. ఇదిలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా విజయ్ అభిమానులు అధికమే. అందువల్ల ఆయన వెళ్లే ప్రాంతాలలో తొక్కిసలాట జరిగే అవకాశం ఉందన్న కారణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అదనపు భద్రత కల్పించనుంది. నటుడిగా తమిళ ప్రజల నుంచి మంచి ఆదరణ ఉన్న విజయ్ లోక్సభ ఎన్నికలకు ముందు పార్టీ పెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో తమిళగ వెట్రి కజగం పార్టీ టీవీకేను ప్రారంభించారు. పార్టీ తొలి సభను తమిళనాడులోని విల్లుపురంలో ఏర్పాటు చేశారు. ఈ సభకు అనూహ్య స్పందన లభించింది. పార్టీ ప్రారంభంలో విజయ్ డీఎంకే, బీజేపీపై విమర్శలు చేశారు. డీఎంకే అవినీతి పార్టీ అని, రాచరిక పాలన అని విమర్శించారు. మరోవైపు బీజేపీ తన సైద్ధాంతిక శత్రువు అని అన్నారు. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలలో డీఎంకేను గద్దె దించడమే తన పార్టీ లక్ష్యమని ప్రకటించారు. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు మరో ఏడాది ఉండగా కేంద్రంలోని బీజేపీ సర్కార్ విజయ్కి why category భద్రత కల్పించడం చర్చనీయాంశమైంది. గత వారం ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో విజయ్ భేటీ కావడం, అసెంబ్లీ ఎన్నికలపైన చర్చలు జరుపుతుండగా కేంద్ర హోంశాఖ విజయ్కి సెక్యూరిటీ పెంచడంపైన అధికార పార్టీ డీఎంకే వర్గాలు తీవ్రంగా విమర్శిస్తున్నాయి. టీవీకే పార్టీని ఎన్డీఏ కూటమిలో చేర్చుకోవాలని బీజేపీ ఎరవేస్తుందా అనే కోణంగా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.